హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న మేమైతే అన్ని చెట్లు, వెజిటేబుల్స్ చెట్లు అయితే వేసామని చెప్పాను కదండి. ఇప్పుడు అవి ఎలా ఉన్నాయో చూసి మరి కొన్ని చెట్లు కూడా వేసి ఇదంతా నీట్గా చేసి అయితే వెళ్దామని అయితే వచ్చేస్తున్నామండి. నేను మా పక్కన సిస్టర్ అయితే ఇద్దరం వచ్చేసాము. మేము అంతకుముందు పెట్టినవి ఇది బీరకాయ తీగ, ఆ చెట్టు అయితే ఒకటి మొలిచిందండి. ఇక్కడ కూడా ఒకటి పెట్టాము, అక్కడ రెండు, అక్కడ ఒకటి, బీరకాయ అయితే మూడు అయితే వచ్చాయండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నదంతా నీట్గా అయితే చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను చూపిస్తాను చూడండి. పాలకూర కొంచెం కొంచెం వచ్చింది. ఇదైతే గోంగూర అండి. గోంగూర అయితే బాగా వచ్చింది కానీ పాలకూర ఎక్కువ రాలేదు. నెక్స్ట్ ఇదైతే మెంతికూర. మెంతికూర అయితే చాలా వచ్చిందండి. మెంతికూర తొందరగా మొలకొస్తుంది కదా, మేము వేసిన కాంచి బాగా వర్షాలు అయితే వచ్చాయి. ఇదైతే బెండాయి అండి. పాదుల్లాగా తీసి బెండకాయ అయితే పెట్టాం కదా, అవి కూడా వచ్చాయి. ఇవి గోకరకాయ అండి. గోకరకాయ చెట్లు కూడా వచ్చాయి. కాకపోతే ఇక్కడ సైడ్ క్యాప్సికమ్ పెట్టాము, అదొకటి రాలేదు. ధనియాలు వేసామండి, కొత్తిమీర రాలేదండి. ఇది క్యాప్సికమ్ లైన్, ఇది రాలేదు. అన్నీ అయితే ఆల్మోస్ట్ మేము పెట్టిన అన్నీ అయితే వచ్చాయి. ఒక పా పాలక్ సారీ అండి, కొత్తిమీర అండ్ క్యాప్సికమ్ అయితే రాలేదు. మిగిలినవన్నీ అయితే వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నదంతా నీట్గా చేసి ఇంకా మిగిలిన చెట్లు కూడా వేసిపోదామని అయితే వచ్చేసామండి. ఇది మొత్తం నీట్గా చేసుకొని అక్కడ ఉన్న చెత్త అంతా తీసేసుకోవాలి. ఇంటి దగ్గర ఉంటే ఖాళీగా ఉంటే ఏమొస్తుందనేసి ఇదైతే మేము ప్లాన్ చేసామండి. ఇదంతా నీట్గా చేసి మళ్ళీ వెజిటేబుల్స్ చెట్లు కొన్ని పెట్టలేదు కదండి, అవన్నీ అయితే పెట్టడానికి మేమైతే వచ్చామండి. వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఎవరైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని. చూస్తున్నారు కదా, తను అక్కడి నుంచి నేను ఇక్కడ నుంచి ఇద్దరము ఎదురు, ఇక్కడ నుంచి నేను అక్కడి నుంచి తను మొత్తం అయితే క్లీన్ చేసేసాము చేస్తున్నామండి. ఈ చెట్లు ఉండడం వల్ల మనకి ఆ చెట్లు తొందరగా ఎదగవండి. అందుకే మొత్తం నీట్గా చేసుకుంటే సరిపోతున్నాయి. ఖాళీగా ఉండి చేసేది ఏం లేదనేసి మేమైతే చేసుకున్నామండి. ఈ చెట్లను అయితే మీరు గుర్తుపట్టారండి. ఇవి చిన్నప్పుడు ఇది తెంపితే ఇందులో నుంచి కొంచెం పాలలాగా వచ్చేదండి. అది చేతి మీద పెట్టి బొగ్గు దంచి అక్కడ రాస్తే అది బ్లాక్ అయ్యేదండి. అది పుట్టుమచ్చలాగా మేము పుట్టుమచ్చలు అలా అయితే చేసుకున్నామండి. మీరు ఎవరైనా ఇలా చేసుకున్నవారు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తను మొత్తం చెత్త అయితే తీసేస్తుంది, నేనైతే ఇక్కడైతే పీకుతున్నానండి. ఆ కట్టెలు ఇద్దరం తీయడానికి రాదు, అక్కడ చెట్లు వేసాం కదా, ఒక్కలే నడవడానికి వస్తుంది. అందుకు తనైతే ఆ వర్క్ చేస్తుంది, నేనైతే ఇక్కడ పిచ్చి చెట్లన్నీ అయితే నీట్గా చేస్తున్నానండి. ఇలా చెట్లు వేసుకొని ఆర్గానిక్గా పండించుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది కదండి. బయట మొత్తం గల్ డ్రైనేజ్ వాటర్తో అది ఇది వేసి అయితే పండిస్తున్నారు. అందుకే మాకు ప్లేస్ ఉంది, ఎందుకు వేస్ట్ చేసుకోవాలనేసి మేమైతే చేసుకున్నామండి. ప్లేస్ అయితే మొత్తం నీట్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, మా ఓనరామ్ అయితే వంకాయ చెట్లు, టమాటా చెట్లు అవి అయితే తెచ్చిచ్చిందండి. టమాటా చెట్లు అయితే పెడుతున్నాము. మా పిల్లలు కూడా ఇప్పుడు ఆ లోపు స్కూల్ నుంచి అయితే వచ్చారండి. వాళ్ళు దువ్వుతున్నారు, ఆ సిస్టర్ అయితే పెడుతుందండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం టమాటో, వంకాయ, క్యాప్సికమ్, క్యాబేజీ, కాలీఫ్లవర్ ప్రతి అన్నీ తెచ్చామండి. ఏది లేదనకుండా అయితే తెచ్చాము.
అన్నీ వేస్తే అన్నీ మన కష్టానికి ఫలితం దక్కేది ఎప్పుడో చూడాలి. ఎందుకంటే అన్నీ వేస్తేనే కదా వచ్చిన వరకు కొన్ని వచ్చినా కొన్ని పోయినా మనకి కొన్ని అయినా వెళ్తాయి అనేసి ఆశతో ప్రతి చెట్లు అయితే అన్నీ వేసామండి. మా ఓనర్ వాళ్ళ చెట్లు అయితే తెచ్చిచ్చారు. మొత్తం నీట్గా మేము చేస్తాము, మీరు చెట్లు తెండి అని చెప్తే తెచ్చారండి వాళ్ళు. మొత్తం టమాటా చెట్లు, వంకాయ చెట్లు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసామండి. అక్కడైతే చీమలు ఉన్నాయి, మా బాబుకి చీమలు కుట్టాయి. వాళ్ళు వద్దన్నా వినకుండా వర్క్ అయితే చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, టమాటా అయిపోయింది. ఇప్పుడైతే పచ్చిమిర్చి చెట్లు అయితే పెడుతున్నాము. ప్లీజ్ అండి, వీడియో ఎవరైనా నచ్చితే స్కిప్ చేయకుండా చూడండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇందులోకైతే మేము ట్వెల్వ్కి వచ్చామండి. ట్వెల్వ్ నుంచి మొత్తం మాకు ఫోర్ ఫోర్ థర్టీ ఫైవ్ అయితే అయ్యిందండి వర్క్ అయిపోవడానికి. ఫైవ్ వరకు వర్క్ చేస్తూనే ఉన్నాము. ఈ చెట్లు పెట్టిన కాంచి కూడా బాగా వర్షం అయితే పడుతుందండి. తొందరగా నా నాటుకున్న ఈ చెట్లు అయితే ప్రతి చెట్టు ఏ చెట్టు అయినా మేము పెట్టింది అయితే చచ్చిపోలేదండి, అన్నీ బతికాయి. ఇంకా కాత కాసేది ఒకటి చూడాలండి, ఎప్పుడైతుందో ఏంటో. మొత్తం పూత వచ్చి కాత కాసే వరకు వచ్చాక మీకు మళ్ళీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. అన్నీ రెండు రెండు చెట్లు పెట్టినాం, ఒకటి పోయినా ఒకటి ఉంటుందనే ఉద్దేశంతో అలా అయితే పెట్టామండి. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి చెట్లు కొద్దిగా చిన్నవి తెచ్చాము, అందుకే రెండు మూడు రెండు మూడు పెడుతున్నాము. మీరు ఎవరైనా ఇలా ఆర్గానిక్గా పండించుకునే వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, అన్ని చెట్లు పెట్టేశాము. ఇంకొకటి ఈ చెట్టు అయితే తెచ్చామండి. ఇది పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా ఇక్కడ స్టిక్ తోటి. ఇదైతే క్యాన్సర్ పేషెంట్లకు ఉపయోగపడే చెట్టు అండి. అది ఫ్రూట్స్ వస్తాయంట. ఆ ఫ్రూట్స్ మనము తింటే క్యాన్సర్ రాదు, వచ్చిన వాళ్ళకు కూడా తగ్గుతుందంట. అందుకోసం అయితే ఆ చెట్టు తెప్పించారు మేడం. ఇవన్నీ అయితే మేము నీట్గా చేసి పెట్టుకున్నామండి. ఇంకా కొంచెం ఉంది, అది వర్షంలో మొత్తం తగ్గిపోయాక అయితే వర్క్ అయితే కంప్లీట్ చేస్తామండి. వీడియో నచ్చిన వారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని అయితే సబ్స్క్రై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.